స్వాగతం సుస్వాగతం Branded Narayana శ్రీలక్ష్మి సారీస్ అండి. టాప్లు అయితే చూస్తున్నారా, మామూలుగా బయట అయితే ఎయిట్ ఫిఫ్టీ అలా ఉంటుందండి. ఈ రోజు అయితే అన్న ఆఫర్ వేశారు, నాలుగు వందల యాభై, ఫోర్ ఫిఫ్టీకి వేశారు. టాప్ అయితే సూపర్ ఉంది, చూస్తున్నారు కదా. గోల్ అయితే చాలా పెద్దగా వచ్చింది చూడండి, ఎంత మంచిగా ముందర వర్క్ వచ్చింది, ట్యాగ్ కూడా ఉంది. కంపెనీ టాప్స్ అండి ఇవన్నీ, చాలా బాగున్నాయి. సో మనమైతే గిన ఇంత మంచి టాపులు చూడండి, మనకి ఎంత జనవరి ఫస్ట్ ఉంది, అందులో మనకి జనవరి ఫస్ట్ ఉంది, క్రిస్మస్ ఉంది, సంక్రాంతి ఉంది, ఇన్ని పండగలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనకి డ్రెస్సులు అయితే చాలా అవసరం. వావ్, పింక్ అండి, ఎవ్రీ గ్రీన్ పింక్ చూస్తే చాలు ఎవరైనా కొనేస్తామన్నమాట, అట్లుంటది. పింక్ చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ ఉంది. ఓన్లీ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ మాత్రమే ఉన్నాయండి. త్రిబుల్ ఎక్సెల్ కూడా ఉంది, ఒకే రేట్ అండి, ఫోర్ ఫిఫ్టీనే. సో మరి మనమైతే లేట్ చేయకుండా వచ్చి టాప్ సెక్షన్లో వచ్చి టాప్లు అయితే తీసుకోండి. చూడండి వర్క్ కూడా చాలా బాగుంది, ప్రింట్ ఉన్ని లేనట్టుంది, కింద ఫ్రిల్ అయితే ఉందండి, చాలా బాగా కనిపిస్తుంది టాప్ అయితే. కేవలం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అడ్రస్ అయితే చెప్తున్నానండి, అనంతపూర్ నీలం థియేటర్ పక్కన. ఇంకే చాలా బాగున్నాయి. లేట్ చేయకుండా వచ్చి లేటెస్ట్గా వచ్చి టాప్లు అయితే కొనండి.